ఏలూరు జిల్లా,జంగారెడ్డిగూడెం మండలం,గురవాయిగూడెం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయంలో కార్తీక మాస మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఆలయ పూజారులు చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ కు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్తీక వన మాస మహోత్సవాలను ప్రారంభించారు. అనంతరం స్వామివారి ఆశీస్సులు తీసుకుని అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధికారులతో పాటు కూటమి నాయకులు పాల్గొన్నారు.
శ్రీ మద్దాంజనేయ స్వామి టెంపుల్ ని దర్శించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చూస్తే కార్తీక మాస మహోత్సవాలు ఇక్కడ భారీ ఎత్తున ప్రతి సంవత్సరం కూడా మరి జరుగుతాయి. అలాగే ఈ నెలంతా కూడా ఇక కార్తీక మాస మహోత్సవాలు ఇక్కడ భారీగా మరి జరపబడుతున్నాయి. ఈ విషయంలో మరి అరేంజ్మెంట్స్ కూడా మరి అన్ని కూడా బాగా చేసినటువంటి మద్ది సంబంధించినటువంటి ఈఓ కానీ, స్టాఫ్ కానీ, అలాగే పూజారులు కానీ, అలాగే దీన్ని సహకరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి హిందువులందరూ కూడా ఎంతో పవిత్రంగా జరుపుకునే ఒక కార్తీక మాసం. మరి భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి మరి స్వామివారిని దర్శించుకొని ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమంలో మరి పార్టిసిపేట్ చేసినటువంటి ఎన్డీఏ కూటమి నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మరి మీడియా మిత్రులకి అందరూ కూడా నాకు నమస్కారం.